హలో అండి, welcome back to Ramya's vlogs అండి. ఈరోజు నేనైతే నా చీరలన్నిటినీ బాగా మంచిగా సర్దేసుకుంటున్నానండి. ఎందుకంటే నేను కనీసం ఒక 2 మంత్స్కి ఒకసారైనా శారీస్ని అన్నిటినీ తీసేసి కింద పేపర్ అనేది చేంజ్ చేసేసుకొని అలాగే నాప్తలిన్ బాల్స్ వేసేసుకుంటానండి. మనకి డస్ట్ లేకుండా అలాగే నీట్గా మనము ఐరన్ చేయకున్నా కూడా మనం నీట్గా ఫోల్డ్ చేసేసి పెట్టుకోవచ్చు అనమాట. అలాగే పట్టు చీరల్ని కూడా మనము ఒక్కొక్కసారి చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. కనీసం ఒక 2-3 నెలలకు ఒకసారైనా కానీ మనం తీసి మళ్ళీ ఫోల్డ్ చేసేసి కొద్దిసేపు గాడుపుకి ఆరబెట్టుకోవాలండి. ఎండలో కాదు, ఎండలో ఆరబెట్టామనుకోండి కలర్ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది, షేడ్ కూడా అయిపోతుందన్నమాట. ఇంట్లోనే ఫ్యాన్ గాడుపుకి లేదంటే ఇలా హ్యాంగ్ చేసైనా కానీ మనము దీనిని కొద్దిసేపు గాడుపుకి అలా వదిలేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి లోపల వాసన అనేది కూడా వెళ్ళిపోతుందన్నమాట. ఇప్పుడు ఒక్కొక్కసారి మనము బయటికి వెళ్ళి రాగానే ఫోల్డ్ చేసేసి అలాగే పెట్టేస్తూ ఉంటాము. అలా అస్సలు చేయకండి, శారీస్ అనేటివి చాలా మటుకి డ్యామేజ్ అయిపోతూ ఉంటాయి. అలాగే మనకి ఉన్న చెమట కూడా ఆ శారీస్కి బ్లౌజ్కి పడుతుంది కదా, అలా మాత్రం ఫోల్డ్ చేసి వెంబడే పెట్టకండి. కనీసము పట్టు చీరలు అయితే మనం కట్టుకున్న వెంటనే అది విప్పేసాక దానిని ఫోల్డ్ చేసి నీట్గా ఫోల్డ్ చేసేసి దర్వాజా పైననన్నా లేదంటే హ్యాంగర్కి కానీ హ్యాంగ్ చేసేసి కనీసం ఒక 12 అవర్స్ అయినా కూడా మనం బయట అలాగే వదిలేయాలండి. అది మనకి నమ్ము వాసన అలాగే చెమట వాసన కూడా పూర్తిగా పోయాకే అప్పుడు మళ్ళా నీట్గా ఫోల్డ్ చేసేసుకొని మనము అల్మారీలో కానీ లేదంటే కబోర్డ్స్లో కానీ పెట్టుకోవచ్చు అనమాట. లేదనుకోండి అలాగే పెట్టామనుకోండి చెమట వాసన, అలాగే చెమట వాసనకి కూడా అలాగే అట్టులాగా ఒక అట్టుగా మనకి పేరుకుపోతుందన్నమాట బ్లౌజ్కి. అలాగే మనకి ఇక్కడ చంకల కింద ఉండే శారీ కూడా మనకి కలర్ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది వాసన వల్ల, అలాగే చెమట వల్ల కూడా. అది పూర్తిగా ఎండిపోయాకనే అప్పుడు మనము ఒక 2 అవర్స్ తర్వాత మనము మళ్ళీ ఫోల్డ్ చేసేసుకొని బీరువాలో కానీ కబోర్డ్లో కానీ పెట్టుకున్నామనుకోండి చాలా రోజుల వరకు అయితే మనకి చీరలు అనేటివి పాడవకుండా ఉంటాయి. ముందుగా అయితే నేను ఇక్కడ నా దగ్గర పెళ్ళప్పటి నుంచి ఉన్న చీరలండి. ఇది కనీసం 11 ఇయర్స్ అవుతుంది ఈ శారీ అయితే. చూసారు కదండి, కొత్తలాగా ఉంది ఇప్పుడు కూడా. చాలా ఎక్కువగా అయితే మురికి ఉండవు పట్టు చీరలు, మనం డ్రై వాష్కి ఇచ్చేస్తే సరిపోతుంది. లేదు అనుకుంటే ఇంట్లోనే కొంచెము లిక్విడ్తో కానీ లేదంటే మనము జనరల్గా మనము యూస్ చేసే సోప్ ఉంటుంది కదండి, ఆ సోప్ తోటి మనము క్లీన్ చేసుకోవచ్చు అనమాట. ఏ సోప్ అంటే మామూలుగా సంతూర్ సోప్ కానీ లేదంటే డెటాల్ సోప్స్ అలాంటివి ఉంటాయి కదండి. మైల్డ్గా ఉండే సోప్స్ అయినా పర్వాలేదు, మనం ఇంట్లో వాడుకునే సోప్స్ అయినా పర్వాలేదు, బాడీకి యూస్ చేస్తాం కదా, అలాంటి వాటిని కూడా మనం దాంతో కూడా మనము వాష్ చేసుకోవచ్చు. సర్ఫ్లో వేసి మాత్రం నానబెట్టకండి, అప్పటికప్పుడు పిండుకుంటే సరిపోతుంది. ఏదైనా గంజి లాంటివి ఉంటే మాత్రం గంజి వేసుకోండి, ఇంట్లో గంజి కానీ లేదంటే రివైవ్ కూడా మనకి బయట అవైలబుల్ ఉంటుంది కదా, అలాంటి గంజి చీరలకి అవి వేసుకోండి, మనకి మంచి కొత్త దానిలాగా అవుతాయన్నమాట. ఇప్పుడైతే నేను శారీస్లోనే బ్లౌజ్ పెట్టేసి ఫోల్డ్ చేసేసుకుంటానండి. కొన్నేమో వర్క్ ఉన్నవైతే లోపల పెట్టేసుకుంటాను, ఇలా ఫోల్డ్ చేసేసి రెండు మడతల దగ్గర పెట్టేసి ఇలా పెట్టుకుంటాను. ఎందుకంటే బ్లౌజ్ మనకి బయటికి వెళ్ళే అవకాశం ఉండదన్నమాట. శారీలోనే మంచి ఫోల్డ్ అయిపోతుంది. పట్టు శారీస్ అయితే నేను ఇలా 4 ఫోల్డ్స్ చేస్తాను. మామూలుగా అయితే ఫ్యాన్సీ శారీస్ అయితే దగ్గరికి ఇంకా కొంచెం దగ్గరికి ఫోల్డ్ చేసేస్తానండి. ఇప్పుడైతే నేను అన్ని పట్టు శారీస్ని ఇలా మంచిగా బ్లౌజ్తో సహా నేను ఫోల్డ్ చేసి పెట్టేసుకుంటున్నాను. నా దగ్గర జనరల్గా అయితే ఎక్కువ బ్లూ కలర్సే ఉన్నాయండి. నాకు బ్లూ కలర్ అంటే చాలా ఇష్టం కాబట్టి అన్ని శారీస్ చాలా మటుకైతే నా దగ్గర బ్లూ కలర్స్లోనే ఉన్నాయి. అలాగే రాణి pink, red colour, green colour, orange కలర్లో ఇలా ఉన్నాయన్నమాట. ఇప్పుడు పట్టు శారీస్ అన్నిటిని అయితే ఫోల్డ్ చేసేసుకున్నాను. అలాగే ఫ్యాన్సీ శారీస్ అండి. ఫ్యాన్సీ శారీస్లో కూడా చాలా వరకు కలర్స్ వెళ్ళిపోతూ ఉంటాయి. మనము అలాంటి కలర్స్ వెళ్ళే ముందు శారీస్ని కొద్దిగా నీళ్ళు వేసేసి ఒక పిడికెడు వరకు ఉప్పును వేసి మనము కలర్స్ వెళ్ళే శారీస్ని దాంట్లో వేసి పెట్టామనుకోండి, మనకి కింద ఉన్న కలర్ పై వరకు అంటదన్నమాట. కలర్ కూడా మనకి చేంజ్ అవ్వదు, కొత్త దానిలాగానే ఉంటుంది. దాని తర్వాత మనము లిక్విడ్ హ్యాండ్ వాష్తో కానీ లేదంటే జనరల్గా మనకి రిన్ లిక్విడ్ అలాంటివి ఉంటాయి కదా, వాటితో వేసుకొని మనము హ్యాండ్తో వాష్ చేసేసుకోవాలి. అస్సలు మాత్రం ఫ్యాన్సీ శారీస్ని మనము వాషింగ్ మిషన్లో వేయద్దండి. అవి చాలా వరకు అయితే కలర్ వెళ్ళిపోయి కలర్ మొత్తం చేంజ్ అయిపోయి క్లాత్ కూడా అంత స్టిఫ్నెస్గా ఉండదన్నమాట. దయచేసి మాత్రం అస్సలు వేయకండి. ఇలాగే హ్యాండ్ వాష్తోనే మీరు చేసుకోండి. శారీ కూడా కొత్తగా ఉంటుంది, లుక్ కూడా చాలా బాగుంటుందన్నమాట. నేనైతే ఇక్కడ ఫ్యాన్సీ శారీస్ అన్నిటినీ ఫోల్డ్ చేసేసుకుంటున్నానండి. అవి కొంచెం సిల్క్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఫోల్డ్ చేయడానికి చాలా కష్టం అవుతుంది. చిన్నప్పుడైతే మా అమ్మ శారీస్ని ఫోల్డ్ చేసేటప్పుడు ఒక్కొక్కసారి నేను కూడా చేస్తాను అని చెప్పేసి అని అనేదాన్ని, కానీ అస్సలు పట్టుకోవడానికి అవ్వదండి. అంటే మనం చిన్నగా ఉంటాం కాబట్టి మనకి అంత హ్యాండిల్ చేయలేము. ఇప్పుడైతే మనకి శారీస్ని కట్టుకోవడం కూడా ఈజీగానే అనిపిస్తుంది, అలాగే ఫోల్డ్ చేయడం కూడా మనకి ఈజీగానే అనిపిస్తుంది. ఎందుకంటే మనము రోజు కట్టుకుంటూనే ఉంటాం కదా, కనీసం వారానికి ఒక్కసారైనా కానీ మనం శారీ కట్టుకుంటాం కదా.
ఫ్రైడే, సాటర్డే లేదంటే పండుగలప్పుడు ఇలా మీరు ఫోల్డ్ చేసేసుకోండి, చాలా నీట్గా ఉంటుంది. శారీ అనేది లుక్ చాలా బాగుంటుందండి. చాలామంది డ్రెస్సెసే వేసుకుంటారు, అలా చేయకండి. అప్పుడప్పుడు కూడా శారీస్ కట్టుకోండి. శారీస్ కట్టుకోవడం వల్ల కూడా లుక్ బాగుంటుంది, అలాగే మనకి కూడా అలవాటు అవుతుందన్నమాట. ప్రతిసారి డ్రెస్సెస్ వేసుకోము కదా, ట్రెడిషనల్గా ఉండాలంటే శారీస్ని కూడా కట్టుకోవాలన్నమాట. టెంపుల్కి వెళ్ళినప్పుడు అలాగే ఫెస్టివల్స్ అప్పుడైనా కూడా, అలాగే ముఖ్యంగా శ్రావణంలో అయితే చాలామంది శారీసే కడుతూ ఉంటారు. అప్పుడు మనకి ప్రాక్టీస్ కూడా అవుతుందన్నమాట. ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళినప్పుడు కూడా మనకి యాక్వర్డ్గా ఉండదన్నమాట. ఊరికే లేకపోతే శారీని సర్దుకుంటూ ఉంటూ ఉంటాము. అలా చేయకండి. మధ్య మధ్యలో కనీసం వారానికి ఒకసారైనా మీరు శారీ కట్టుకుంటున్నారనుకోండి, మీకు కంఫర్ట్గా కూడా ఉంటుంది. ఎలాంటి చీరనైనా కూడా మీరు మేనేజ్ చేయగలుగుతారు. సింథటిక్ శారీ అయినా, ఫ్యాన్సీ శారీ అయినా, అలాగే పట్టు శారీస్ని కూడా మీరు హ్యాండిల్ చేయగలుగుతారనమాట అప్పుడప్పుడు కట్టుకున్నారనుకోండి. చూసారు కదా, నా ఫ్యాన్సీ శారీస్ని కూడా నేను ఫోల్డ్ చేసేసుకున్నానండి. ఎల్లో కలర్ అంటే నాకు చాలా ఇష్టం అండి. బ్లూ కలర్ కూడా, రాణి పింక్ అంటే కూడా నాకు కాంబినేషన్ చాలా ఇష్టము. మీకేం కలర్సో కామెంట్ చేయండి. అలాగే ఫ్యాన్సీ శారీస్ని అన్నిటినీ ఇలా ఫోల్డ్ చేసేసుకున్నాను. నేను పెట్టుకోట్స్ని మాత్రం సపరేట్ పెట్టుకుంటానండి. బ్లౌజు ఇంకా శారీ అయితే రెండు ఒక్క దగ్గర పెట్టుకుంటాను, ఎందుకంటే మనకి ఈజీగా దొరుకుతుంది అనమాట. బ్లౌజ్ ఒక దగ్గర, శారీ ఒక దగ్గర పెట్టామనుకోండి, అది మనకి వెతకడానికే టైం పడుతుంది. ఏ శారీకి ఏ బ్లౌజ్ ఎక్కడ ఉందో కూడా మనకి కన్ఫ్యూజ్ అవుతుంది. ఇలా మనము ఒక్క దగ్గర పెట్టామనుకోండి, ఇంట్లో పిల్లలు ఉన్నా కూడా మనకి తీసిచ్చేస్తారు, అంత ఈజీగా మనకి దొరికిపోతుంది. శారీ కలర్ చెప్పారనుకోండి, దాంతోపాటు మనకి బ్లౌజ్ కూడా అవైలబుల్ ఉంటుంది కదా, ఎంబడే ఉంటుంది. దాని వెంబడే నేనైతే ఇలా ఫోల్డ్ చేసేసుకుంటాను బ్లౌజ్ తోటే. మీకు కూడా నచ్చితే ఈ టిప్ని అయితే ఫాలో చేయండి. ఇప్పుడైతే నేను అన్ని శారీస్ని అయితే ఫోల్డ్ చేసేసుకొని ఇలా పెట్టేసుకుంటున్నాను. కనీసం ఒక 2-3 మంత్స్కి ఒకసారైనా నేను అన్ని శారీస్ని, డ్రెస్సెస్ని ఇలా ఫోల్డ్ చేసేసుకొని నప్తలిన్ బాల్స్ లేదంటే అర్తికాపురం ఉంటుంది కదండి, అర్తికాపురంని కూడా వేసుకుంటాను. ముద్దకప్పురం కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది స్మెల్. మనకి చెమట వాసన అలాగే ఏమీ అనిపించదు అనమాట. ముక్క వాసన కూడా మనకి ఉండదు. కింద మాత్రం కంపల్సరీ పేపర్ కానీ లేదంటే ప్లాస్టిక్ కవర్ వేసుకోవాలి, దులిపేసుకొని క్లీన్ చేసేసుకొని. ఇక్కడైతే నేను కబోర్డ్ ఉందని చెప్పేసి పైన మాత్రం వేసాను న్యూస్ పేపర్, కింద మాత్రం వేయలేదు. చూసారు కదండి, పైన మాత్రం నేను పట్టు శారీస్ పెట్టుకున్నాను, కింద వచ్చేసి ఫ్యాన్సీ శారీస్, ఇంకా మరి కింద వచ్చేసి డైలీ యూస్ శారీస్ అండి. ఇవన్నీ మీకు నచ్చితే కనుక నా ఛానల్ని చూసేవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా నచ్చితే మీరు కూడా ఇలాంటి శారీస్ని ఇలాగే ఫోల్డ్ చేసి పెట్టుకోండి. వీలైనంత మటుకి శారీస్ని కంపల్సరీ 1 వీక్ ఒకసారైనా కట్టుకోండి, మీకే ఆ లుక్ అనేది తెలుస్తుంది. అలాగే ఎప్పుడు కట్టుకున్నా కూడా మీకు కంఫర్ట్గా ఉంటుందన్నమాట శారీస్. ఓన్లీ డ్రెస్సెస్, నైటీసే కాకుండా అప్పుడప్పుడు శారీస్ని కూడా వేర్ చేయండి. బాయ్ అండి.